ఈరోజు మన కిచెన్లో munakaya masala curry ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఇది చాలా బాగుంటుంది. మీరు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Welcome to my channel. Yevandoii medam garu, pan వేడి చేసుకొని పల్లీలు వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఎండు కొబ్బరి, ధనియాలు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో ఒక 2 పట్టా మగ్గ వేసుకొని వేయించుకోవాలి. అలాగే అవి అన్నీ వేగిన తర్వాత నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్ తీసుకొని పేస్ట్ లాగా వేసుకుందాం. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో ఆనియన్ ప్యూరీని ఒక 2 ఆనియన్స్ సరిపోతాయండి. వీటిని మిక్సీ వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. అలాగే టమాటా పేస్ట్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో మునక్కాయలను వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కుక్ అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఉడికించుకుందాం. దాంట్లోనే ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మునక్కాయలు ఉడికేంత వరకు బాయిల్ చేసుకుందామండి. ఇలా ఉడికిన దాంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. అంతే అండి, మన munakaya masala ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching. Bye.